నమస్కారం అండి. ఈనాటి కమ్మని కథ పేరు నలుగురు స్నేహితులు వేటగాడు. వినిపిస్తున్నది మీ విజయభాస్కర్. ఒక అడవిలో కాకి, తాబేలు, జింక, ఎలుక మంచి స్నేహితులుగా కాలక్షేపం చేస్తూ ఉండేవారు. ఒకరోజు జింక వాళ్ళ సమావేశానికి రాలేదు. మిగతా ముగ్గురు ఆందోళనగా ఎదురు చూస్తున్నారు. కాకి, నువ్వు పైకెగిరి జింక ఎక్కడైనా ప్రమాదంలో చిక్కుకుందేమో చూడవు అంది తాబేలు. కాకి పైకెగిరి, అయ్యో, జింకను ఒక వేటగాడు వలలో బంధించాడు. ఆ వేటగాడు అక్కడ లేడు కనుక వెంటనే ఎలుకను నాతో తీసుకెళ్తా అంటూ ఎలుకను కాకి బంధించి ఉన్న జింక ముందు దింపింది. ఎలుక తన పదునైన పళ్ళతో వలని కొరికి జింకను బయటపడేసింది. జింక ఆహా, మంచి స్నేహితుల వల్ల ఎంత మేలు జరుగుతుందో అని ఆనందించింది. ఇంతలో తాబేలు నెమ్మదిగా నడుచుకుంటూ రావటం గమనించి, అయ్యో, తాబేలు అంత నెమ్మదిగా వస్తుంది, ఇప్పుడు హఠాత్తుగా వేటగాడు వస్తే నేను ఆకాశం లేక ఎగరగలను, జింక ఎలుక కూడా వేగంగా తప్పించుకోగలవు, కానీ తాబేలు అని కాకి అంటూ ఉండగానే వేటగాడు వచ్చి తాబేలును పట్టుకుని తన దగ్గరున్న కర్రకి తాడుతో కట్టేశాడు. అయ్యో, మన మంచి స్నేహితుడు తాబేలును ఎలా రక్షించాలి అని ఆలోచించి ఒక పథకం వేశాయి. వేటగాడు ఎలాగూ చెరువు దగ్గరికే వెళ్ళి తాబేలుని కిందకి దించుతాడు. జింక వాడికి కనిపించేలోగా ఒక చోట పడి చచ్చినట్టు వేషమేస్తుంది. దాని కన్ను పొడుస్తున్నట్టు నేను నటిస్తూ ఉంటా. వాడు అంత దూరం నడుస్తూ వచ్చేలోగా ఎలుక వెళ్ళి తాబేలుకు కట్టిన తాడు కొరికి తాబేలు చెరువులోకి దూకేలాగా సహాయం చేస్తుంది. తీరా అంత దూరం వేటగాడు నడుస్తూ వచ్చేసరికి హఠాత్తుగా జింక లేచి పరుగు తీస్తుంది. నేను ఆకాశంలోకి ఎగిరిపోతా అన్నది కాకి. ఈ పథకం ప్రకారం వారు నటించి వేటగాడిని మోసం చేసి ప్రాణరక్షణ చేసుకున్నారు. ఈ కథ నీతి ఏమంటే, స్నేహం చాలా గొప్పది. స్నేహితులు సదా ఒకరికొకరు సహాయం చేసుకుంటే సాధించలేనిదంటూ ఏమీ లేదు. సమాప్తం.